హలో అందరికీ, welcome back to NASEEMA'S WORLD. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి బెసన్ కోకోనట్ బర్ఫి. ఈ బెసన్ కోకోనట్ బర్ఫీని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా చేయాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకోండి. దానిలోకి 1 కప్ వరకు పచ్చి కొబ్బరిని ముక్కలను వేసుకోండి. మీరు ఈ ప్లేస్లో ఎండు కొబ్బరి ముక్కలైనా కూడా వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనిలోకి 3/4 కప్పు వరకు కాచలార్చిన పాలను వేసుకోండి. అలాగే 1 కప్పు కంటే కొంచెం తక్కువగా బెల్లం తురుమును కూడా వేసుకొని, అలాగే ఫ్లేవర్ కోసం 4 ఇలాచీలను కూడా వేసుకొని మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని, ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి మిశ్రమాన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకొని మూత పెట్టేసి దీనిని పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి 2 స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత దీనిలోకి 1 కప్పు వరకు శనగపిండిని వేసుకోండి. ఈ స్వీట్కి నెయ్యి అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఇలా శనగపిండి మొత్తం వేసుకున్న తర్వాత దీనిని ఎక్కడా కూడా మాడకుండా లో ఫ్లేమ్లో ఉంచేసి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీనిని దగ్గరుండేసి ఇలా బాగా ఫ్రై చేయండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు దీనిని మధ్య మధ్యలో ఒక 2-3 నిమిషాలకు ఒకసారి నెయ్యి వేసుకుంటూ ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ శనగపిండి అనేది పచ్చివాసన పోయి మనకి కమ్మని వాసన వచ్చేంత వరకు దీనిని బాగా ఫ్రై చేయండి. ఇది నెయ్యిలో ఎంత బాగా ఫ్రై అయితే మనకి బర్ఫీ అనేది అంత టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇలా మధ్య మధ్యలో 2-3 నిమిషాలకు ఒకసారి ఇలా నెయ్యి వేసుకుంటూ దీనిని కనీసం 11 నుంచి 12 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉంచేసి దీనిని బాగా ఫ్రై చేయండి. ఇదంతా కూడా ఫ్రై చేయడానికి నాకు కనీసం హాఫ్ కప్ వరకు నెయ్యి అనేది సరిపోయిందండి. చూడండి, ఈ బర్ఫీ అనేది ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఇది మంచి సువాసన వచ్చేంత వరకు దీనిని బాగా ఫ్రై చేయండి. చూడండి, మనకి శనగపిండి మిశ్రమం అనేది ఇలా మనకి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న కొబ్బరి మిశ్రమం ఏదైతే ఉందో ఆ మిశ్రమాన్ని మొత్తం కూడా దీంట్లోకి వేసుకోండి.
ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇదంతా కూడా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు దీనిని ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి కంటిన్యూగా కలుపుకుంటూ ఇదంతా కూడా దగ్గర పడి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు దీన్ని ఇలా బాగా ఉడికించండి. చూడండి, మనకి బర్ఫీకి ఇలా ఉంటే సరిపోతుందండి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత దీనిలోకి చివరగా కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోండి. మరి కొంచెం దగ్గర పడేంత వరకు దీన్ని ఇంకొంచెం సేపు బాగా ఉడికించండి. ఈ బర్ఫీని ఎప్పుడు ఈ స్టైల్లో ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇలా చివరిగా నెయ్యి వేసుకోవడం వల్ల బర్ఫీ అనేది నెయ్యి ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. ఇలా నెయ్యి వేసుకొని ఇదంతా కూడా ఈ మిశ్రమానికి పట్టేటట్లుగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకొని మనకి బర్ఫీకి కన్సిస్టెన్సీ అనేది ఎలా తెలుసుకోవాలంటే కొంచెం చేతికి నెయ్యిని అప్లై చేసుకొని కొంచెం మిశ్రమాన్ని ఇలా తీసుకొని రౌండ్గా వస్తే మనకి ఈ స్వీట్కి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉన్నట్లు తెలుస్తుందండి. చూడండి, ఇలా ఉన్నప్పుడు మనకి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా ఉంటే ఈ బర్ఫీకి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉన్నట్లు తెలుస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కకు దించేయండి. ఇప్పుడు కేక్ బౌల్ని తీసుకొని దీనిలోకి కొంచెం నెయ్యిని అప్లై చేసుకోండి. ఇలా బౌల్ మొత్తానికి కూడా ఈ విధంగా నెయ్యిని కొంచెం అప్లై చేసేసుకొని మీ దగ్గర కేక్ బౌల్ లేకపోతే ఏదైనా ప్లేట్లోకైనా కూడా నెయ్యిని అప్లై చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ స్వీట్ని కూడా దీనిలోకి వేసుకొని ఇదంతా కూడా సమానంగా దీనిని స్ప్రెడ్ చేయండి. ఈ విధంగా స్పాచులాతో ఈవెన్గా దీన్ని స్ప్రెడ్ చేయండి. ఇలా స్వీట్ మొత్తాన్ని కూడా ఈ విధంగా సమానంగా అనేసుకొని దీనిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇదంతా చల్లారడానికి కనీసం నాకు 1 అవర్ పాటైనా టైం పట్టిందండి. ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా చాక్ తోటి సైడ్ నుంచి ఇలా లూజ్ చేసేసుకొని ఇప్పుడు వేరొక ప్లేట్లోకి దీన్ని తీసేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ బర్ఫీని ఇప్పుడు చాక్ తోటి మీకు నచ్చిన సైజులో ముక్కలు కట్ చేసుకొని తింటే మనకి ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే బేసన్ కోకోనట్ బర్ఫీ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ బర్ఫీని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని దీనిపైన గార్నిషింగ్కి పిస్తాతోటి గార్నిషింగ్ చేసేసుకొని తింటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel, like, share and comment. Thanks for watching.